రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు జల్లిన బురదనంతటినీ కూడా ఆయన క్లీన్ చేస్తా, శుభ్రం చేస్తా వస్తూ ఉన్నారు. అదేవిధంగా మన రాజమండ్రి నగరంలో, ఈ రాజమండ్రి నగరం సాంస్కృతిక నగరం, ఒక పుణ్యక్షేత్రం వంటిది. ఈ నగరంలో గత ప్రభుత్వ హయాంలో జరిగిన బురదనంతటినీ కూడా ఆదిరెడ్డి వాసు గారు క్లీన్ చేస్తూ ఉన్నారు. ఈ పుణ్యక్షేత్రం యొక్క ప్రతిష్టను కాపాడవలసిన బాధ్యత అధికార పార్టీ వారిది, అదేవిధంగా ప్రతిపక్షాలది, అదేవిధంగా మీడియా వారిది కూడా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఒక రాజమహేంద్రవరం వైసీపీ పార్టీ నగర అధ్యక్షుడిగా ఉన్న నువ్వు రాజమండ్రి యొక్క ప్రతిష్టను కాపాడటం పోయి ఏదో ఒక సోషల్ మీడియాలో ఒక ప్రముఖ మీడియా ఛానల్ ఎన్టీవీలో వచ్చిన న్యూస్ క్లిప్పింగ్ని వారు బాధ్యతగా వేస్తే 2 నిమిషాల 30 సెకండ్లు ఉన్న ఆ దాన్ని ఒక 30 సెకండ్ల పాటు కట్ చేసి నీ ఫేస్బుక్లో పెట్టుకొని రాజమండ్రి ప్రతిష్టను దిగజార్చడానికి ప్రయత్నం చేశావు. అసలు ఈ రాజమండ్రి నగరంలో ఈ స్పా సెంటర్ల యొక్క నిర్వహణ ఇవి ఎప్పుడు మొదలయ్యని చెప్పేసి రికార్డులు ఎప్పుడన్నా చూసావా? 2 నుంచి 2024 మధ్యకాలంలో 95% ఈ స్పా సెంటర్స్ అన్నీ కూడా రాజమండ్రిలో ఏర్పాటు చేయబడ్డాయి. ఇవన్నీ కూడా నీ హయాంలోనే జరిగినాయి, నీ ప్రభుత్వ హయాంలోనే జరిగినాయి, నువ్వే ఇవన్నీ చేయించావు, వాళ్ళందరూ కూడా వైసీపీ వాళ్ళు అని చెప్పేసి మా ఎమ్మెల్యే గారు రాజకీయం చేయొచ్చు. కానీ రాజమండ్రి యొక్క ప్రతిష్టను నిలబెట్టే ఉద్దేశంలో భాగంగా వారు కామ్గా మీ రాజమండ్రి నగరంపై జరిగిన బురదను ఆయన క్లీన్ చేస్తూ ఉంటే 2 నిమిషాల 30 సెకండ్లు ఉన్న మీడియా క్లిప్పింగ్ని పట్టుకొని ఒక 30 సెకండ్స్ మాత్రమే చూపించి అది నువ్వు ఫేస్బుక్లో లైక్ గురించి పెట్టి సునకానందం పొందుతూ ఉన్నావు, రాజమండ్రి ప్రతిష్టను దిగజార్చుతూ ఉన్నావు. ఇది నీచమైన చర్యగా మేము భావిస్తూ ఉన్నాం.